అందరికీ welcome అండి మన UT farming ఛానల్కి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఈరోజు మనం చూసుకున్నట్టయితే మేము వరి చేనులో ఉన్నాం. దీనికి గంట వచ్చే ముందు ఎలాంటి మందులు కొట్టుకోవాలి, దానివల్ల మనకి యూజెస్ ఏంటి, బెనిఫిట్స్ ఏంటి అనేది నేను ఈ రోజు వీడియోలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఈరోజు ఫస్ట్ మందు నేను మీకు చూపించేది వచ్చేసి అయితే పాలిరామ్ అనేది. ఇదైతే ఫంగిసైడ్ ఫ్రెండ్స్. దేనికి యూజ్ అవుతుంది అంటే ఇప్పుడు మా వరి పొలం చూస్తున్నారు, ఏదైతే గ్రీనిష్ ఉంది, మధ్య మధ్యలో కొంచెం ఆకులు అనేవి ఎల్లో ఎల్లో ఇష్గా రావడం కానీ, ఆకు పైన ముడతలాగా రావడం కానీ, లేకపోతే మచ్చలు అలాంటివి ఏమైనా తెగులు లాంటివి ఉన్నా కానీ వరిలో ప్రతి ఒక్క తెగులుకైతే ఈ పాలిరామ్ ఫంగిసైడ్ అనేది చాలా బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. దీన్ని మనం స్ప్రే చేసుకున్నట్టయితే ఇలాంటి తెగులు సమస్యలు ఏవైతే వరి పొలంకి వస్తాయో వాటి నుంచి మనకి ఈ రిలీఫ్ ఉంటుంది అండ్ గ్రోత్కి కూడా చాలా యూజ్ అవుతుంది ఇది గంట వచ్చే ముందు మనకి వరి పొలం. అండ్ ఓన్లీ ఫంగిసైడ్ మాత్రమే కాకుండా insectiside ప్రాబ్లమ్స్ కూడా చాలా ఉంటాయి. రకరకాల పురుగులు కానీ, లద్దె పురుగులు కానీ, దోమలు కానీ, సన్న పురుగు లాంటివి మనకి బాధిస్తూ ఉంటాయి వరి పొలంలో. సో వాటి నుంచి మంచి రిజల్ట్ కోసం ఏది స్ప్రే చేసుకోవాలి మందు అనేది కూడా మీకు చూపిస్తాను నేను ఇప్పుడు. అండ్ అది వచ్చేసి అయితే లేతల్ సూపర్ 550 అండ్ క్లోరిపాస్ 50% ఇది ఒక insectiside ఇది. సో చూస్తున్నారు కదా ఇది మీరు. అంటే దీన్ని మనం వరి పొలంలో ఈ టైంలో అంటే గంట కట్టే ముందు వరి పొలంకి స్ప్రే చేసుకున్నట్టయితే ప్రతి ఒక్క పురుగు సమస్య నుంచి అయితే మంచి నివారణ అనేది మనం పొందగలం ఫ్రెండ్స్. అండ్ ఎటువంటి పురుగులు ఉన్నా, ఎటువంటి సమస్యలు ఉన్నా అయితే ఇది అండ్ పాలిరామ్ అనే ఫంగిసైడ్ రెండు బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి మీకు. మీరు ఎవరైనా వరి పొలంలో ఇలాంటి సమస్యలు ఎదుర్కొన్నట్లయితే వీటిని ఒకసారి మీరు ట్రై చేయండి, వీటిని స్ప్రే చేయండి, వీటి రిజల్ట్ ఏంటనేది మీకే తెలుస్తుంది ఫ్రెండ్స్. అండ్ మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి అండ్ ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.